కుప్పం మండలంలో ఓ రైతు అనుభవంలో ఉన్న భూమిని కర్ణాటకకు చెందిన మహిళకు పట్టా చేయించడమే కాకుండా భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని నాయనూరు గ్రామస్తులు ఆరోపించారు.
గ్రామస్తులంతా రైతుకు అనుకూలంగా వాగ్మూలం ఇస్తున్నారు. ఈ ఘటన మండలంలోని నాయనూరులో వెలుగు చూసింది. గ్రామానికి చెందిన మురుగేష్ అనే రైతు ముప్పై ఏళ్లుగా ప్రభుత్వ భూమి సాగు చేసుకుంటూ పట్టా ఇవ్వాలని పలు దఫాలు దరఖాస్తు చేశామన్నారు. కాగా రెవెన్యూ అధికారులు ఓ వైసీపీ నేత అనుచరుడి ఆదేశాలతో అడ్డదారిలో కర్ణాటకకు చెందిన మహిళ పేరిట ఆ భూమికి పట్టా ఇచ్చారు. ఈ నేపథ్యంలో భూమిని సర్వే చేయాలని ఆ మహిళ పదే పదే రెవెన్యూ అధికారులకు విన్నవించారు. క్షేత్రస్థాయిలో అనుభవం ఒకరిది, పట్టా మరొకరిపై ఉన్న విషయాన్ని గుర్తించి సర్వేలో జాప్యం చేస్తూ వచ్చారు. దీనిపై వైకాపా నాయకుల ఒత్తిడితో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన విఆర్ మహేష్ సర్వేయర్లు వివాదాస్పద భూమి వద్దకు చేరుకున్నారు. ఆ ప్రధాన అనుచరుడు పోలీసులను వెంటబెట్టుకుని వచ్చి బెదిరించినట్లు బాధితుడు మురగేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఈ విషయంపై నాయనూరు గ్రామస్తులు కుప్పం తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
చేసుకొని మా నాన్నక మండి ఇంట్లో కూక ఉండాలి సార్. మేము సీట్ అంతా ఇట్లా పగలు కొట్టేసి రాళ్ళు తీసుకొని ఇట్లా గొడవలు చేస్తాను. మాకు ఏదైనా ఈ బుక్ నా బయటనే చేసేనా ఇయ్యండి సార్ మా బయట
అట్లా కాదమ్మా, నీకు ఎట్లా వచ్చింది భూమి?
మా మా ఇంటి చేసి దీని గురించి ఎంఆర్ఓ ఆఫీసులో పోయి మేము మన మా బాధలు ఏమో మేము చెప్పి మా వాళ్ళకి అప్లికేషన్ మేము అన్ని ఏమేమి వాళ్ళు అడిగినా అన్ని ప్రూఫ్ ఇచ్చేసి వచ్చినాము. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్కి పోతాము. మాకు రయ్యి అయితే మాకు ఒకరు బంధువులు మా బంధువులు కూడా పరిస్థితి మాకు మేము ఉండేది అనాథ మారు ఉన్నాము. మా కోరిక దానికి మీడియా ద్వారా మాకు న్యాయం జరగాలనేసి మేము వచ్చి మీరు ఏమన్నా ఆఫీస్ జరిగితే మా ప్రాణానికి అది తిమ్మిరాయప్పనే రాముడు లక్ష్మ కేజపోడు బాధిత వాళ్ళ బాధిత పక్కలో కూడా ఉండాలి సార్ వాళ్ళ బంధువులు. వాళ్ళ ఇంకా మాకు కూడా బాధ్యత. భాగ్యరేజీ, జ్యోతి, జయలక్ష్మి, చిన్న వాళ్ళే మా వాళ్ళే మా బాధ్యత సార్. వాళ్ళే మా వాళ్ళకే మా గొడవలు మాకు రయ్యాక మాకు భయం బయట వచ్చే కూడా అయ్యింది. మేము చిన్న పిల్లల్ని పెట్టుకొని ఉండేది. మేము ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉంటే రాజ్ రాజేంద్ర సంపూర్ణ వాళ్ళ మెయిన్ ప్యాట వాళ్ళే మమ్మల్ని చంపే కూడా వాళ్ళే వచ్చింది. దొంగలు తొడుకొచ్చి మొన్న పగుల్లో రొయ్యల రౌడీలు తొడుకొచ్చి మమ్మల్ని తరిమేకి చూసింది వాళ్ళే, మమ్మల్ని కొట్టే కూడా వచ్చింది వాళ్ళే. ఆ ఏకనే మేము గొడవలు పోయి హాస్పిటల్ కూడా మేము చేరిందాం సార్. వాళ్ళే వచ్చి కొడతారు. మీరే మాకు కాపాడాలని అనేసి మేము దయచేసి చెయ్యొచ్చి మొక్కి మేము కోరుతున్నాం. వీడియో ద్వారా మాకు న్యాయం చేయండి.